సార్ దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఈ ల్యాండ్ మొత్తం వచ్చేలోపు ఎనభై ఎకరాలు ఒకటే బిట్టు ఎనభై ఎకరాలు ఒకటే బిట్టు ఈ ఎనభై ఎకరాల్లో ఐదు బోర్లు ఉన్నాయి ఈ ఎనభై ఎకరాల్లో ఐదు బోర్లు ఉన్నాయి ఈ ఐదు బోర్లు కూడా ఫుల్ గ్రౌండ్ వాటర్ ఒక్కొక్క బోర్లో ఒక ఇంచ కొన్ని బోర్లు వస్తాయి ఒకటిన్నర ఇంచ కొన్ని బోర్లు వస్తాయి పక్కా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ క్లియర్ లోన్ వస్తుంది ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్కు ల్ సంబంధించిన ల్ వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి చేద్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఏపీ మరియు తెలంగాణ మన తెలుగు రెండు రాష్ట్రాల్లో ఎక్కడైనా మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ మై యూట్యూబ్ ఛానల్ పక్కనే ఐకాన్ నొక్కండి ఆల్ సెలెక్ట్ చేసుకోండి మీరు ఆలో సెలెక్ట్ చేసుకుంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ మై యూట్యూబ్ ఛానల్ నమస్తే సార్ సార్ అదే మీరు ల్యాండ్ వీడియో తీసి వాట్సాప్ పెట్టారు కదా ఈ ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది ఎనభై ఎకరాలు ఒకటే బిట్టా లేకపోతే విడివిడిగా ఉందా సార్ బిట్లు ఏమన్నా సార్ అంటే అట్లాగా సార్ అంటే ఇప్పుడు ఎనభై ఎకరాలు అంటే అక్కడ ఇరవై ఎకరాలు అక్కడ పది ఎకరాలు అట్లా ఉన్నదా లేదా ఎనభై ఎకరాలు మట్టుకు ఒకటే బిట్టు విడివిడిగా ఏం లేదు ఏం లేదు ఓకే ఈ ఎనభై ఎకరాలు ఎన్ని సర్వే నెంబర్లు మొత్తం ఎంత మంది రైతులు ఈ ఎనభై ఎకరాలకి రైతులు ఎంత మంది ముగ్గురు సార్ ముగ్గురు ముగ్గురు మూడు సర్వే ఉన్నారు సార్ మూడు సర్వే నెంబర్లు ముగ్గురు రైతులు అవును సార్ వెరీ గుడ్ ఈ ల్యాండ్ వీళ్ళు కొన్నారా పిత్రాజితమా లేదు సార్ కొన్ని ఇప్పుడు రెండో సేవ్ మారింది ఇది ఓకే ఇది అంటే వీళ్ళు ల్యాండ్ కొన్నరు వీళ్ళు ఆ కొన్నారు ఓకే వెరీ గుడ్ వీళ్ళు కొని ఎన్ని సంవత్సరాలు వస్తున్నాయి ల్యాండ్ కొని సార్ ఎప్పుడు సార్ నిరుడు రెండు వేల రెండు అప్పుడు అంతే సార్ జరిగింది సార్ అదే రెండు వేల రెండు అంటే పోయిన సంవత్సరం కూడా కొన్నారు ఓకే వెరీ గుడ్ ఈ నేల చెలుపు రెడ్ సేలా బ్లాక్ సేలా రెడ్ బ్లాక్ రెండు కలిసి సార్ మామూలు ఓకే రెడ్ బ్లాక్ రెండు మిక్స్ అయి ఉన్నాయి మళ్ళీ మామూలుగా ఇసుక కూడా కలిసింది ఇసుక పర అంటే ఇసుక కూడా కొంచెం కలిసి వస్తుంది కలిసి వస్తుంది కలిసి వస్తది అంటే వన్ సెకండ్ సార్ ఇప్పుడు రెడ్ బ్లాక్ కాదు మధ్యలో మిక్స్ ఉన్నారు రెడ్ బ్లాక్ మిక్స్ అయ్యి ఉంది అన్నారు అవును సార్ ఇసుకు ఉందన్నారు అంటే ఇసుక అంటే ఈ మూడు కలిపి నేల ఇసుకిసుగ్గా ఉంటదా లేకపోతే ఎట్లా క్లారిటీ చెప్పండి నాకు అంటే మనకు అర్థం కావాలి కదా ఎక్కువ శాతం మామూలుగా మామూలుగా రెడ్ సైలే ఉంటది సార్ ఓకే ఎక్కువ శాతం రెడ్ ఉంది బ్లాక్ కూడా కాదు రెడ్ సైల్ ఎక్కువ ఉంటది కాకపోతే ఇసుక కలిసింది కాబట్టి బ్లాక్ కొంచెం లోపల నుంచి మామూలుగా రెండు అడుగులు దోపిన తర్వాత వస్తుంది కదా అంటే ఈ ఇసుక ఎనభై ఎకరాలు మొత్తం కలిసి ఉందా లేకపోతే కొంత కలిసి ఉందా మొత్తం కలిసింది సార్ ఓకే అంటే ఇసుక అంటే లైట్ గా లైట్ కలిసి ఇసుక ఆ ఇసుక మామూలుగా ఇక్కడ ఫస్ట్ నీకు వీడియో పంపించాను చూడు కలుపుతూ మా పక్కన మాత్రం మామూలుగా జంగిల్ వస్తుంది కదా అది అవును అది అడవి ప్రాంతం వస్తుంది కాబట్టి అది కలిసింది అంతే ఓకే ఇప్పుడు ఈ ఎనభై ఎకరాలు మొత్తం వ్యవసాయం రన్నింగ్ లో ఉన్న ల్యాండా లేకపోతే వ్యవసాయం చేయకుండా ఉన్నారా వ్యవసాయం జరుగుతుంది కొంత కొంత బీడిగా ఉంది అంటే ఎన్ని ఎకరాల వ్యవసాయంగా ఉంది ముప్పై నాలుగు ఎకరాలు దాకా ఉంటుంది సార్ మామూలుగా పొగాకేస్తుంటారు మామూలుగా కందేశారు కాకపోతే కొంచెం ముప్పై ఇరవై ఎకరాల దాకా మామూలుగా మామూలుగా ఉంది అంతే చెట్లు బీగకుండా అంతే ఓహో అచ్చా ఒక ముప్పై నలభై ఎకరాలు ఒక ముప్పై నలభై ఎకరాల మటుకు వ్యవసాయం చేస్తున్నారు ఇది కౌలుకి ఇచ్చారు సార్ మామూలుగా ప్రస్తుతానికి వేరే వాళ్ళు కౌలుకి ఇచ్చారు అదే సార్ ఇప్పుడు ముప్పై నలభై ఎకరాల మటుకు వ్యవసాయం చేస్తున్నారు అదే సార్ ముప్పై ఒక ముప్పై నలభై ఎకరాల మటుకు జంగిల్ గా ఉంది అంటే జంగిల్ ఎందుకు ఉంచుకున్నారు అంటే నేను క్లారిటీ అడుగుతున్నా ఓకే క్లారిటీ చెప్పండి ఎందుకు ఉంచుకున్నారు వాళ్ళు కొంతమంది సార్ మామూలుగా అంత ముందు ల్యాండ్ యాలిసిన తక్కువ ఉంది కదా అప్పుడు ఓకే అవును అప్పుడు ల్యాండ్ యాలిసిన తక్కువ ఉంది కాబట్టి ఇప్పుడు కొంతమంది ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు పొలాలు దొరకక మామూలు పొగాకు ఎక్కువ అయిపోయి పొగాకేసుకుంటా కని చేసుకుంటా అట్లా చేసుకుంటా కొంత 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 తీసుకుని తెచ్చేస్తాను ఓకే ఆల్రెడీ అంత ముందు మలబారా అవి పెట్టారు పక్కన వేరే వాళ్ళు వేరే వాళ్ళు వేరే వాళ్ళు పెట్టిన దాన్ని బట్టి దీన్ని బట్టి దీన్ని సాగు చేసుకుంటుంది ఇప్పుడు ఆ లైట్ గా జంగిల్ గా ఉన్నది ఆ ముప్పై నలభై ఎకరాలు మనం దాన్ని బాగా క్లీన్ చేయాలంటే బాగా చేపించాలంటే ఉదాహరణకి ఎంత ఖర్చు పెట్టుకోవాలి సార్ ఎంత అంత అంత అవసరం లేదు సార్ మామూలుగా కాబట్టి ఎకరానికి రెండు వేలు మూడు వేలు అవుతాయి అంతే ఎకరానికి రెండు వేలు రెండు వేలు లేదు మూడు వేలు లేదనుకోండి సార్ గంటకి ఇప్పుడు గంటకి ఎంత ఎయిర్ రూపాయలు అనుకోండి సార్ మామూలుగా చెప్తున్నా ఆ డోజర్ కి ఆ అట్లా మా పెద్ద పెద్ద కాదు అది అంటే అవి చిన్న చెట్లు లేకపోతే ఏం చెట్లు అయిదు మాములు అడివి చెట్లు కదా సార్ మామూలుగా చిల్ల చెట్లేనా చిన్న చెట్లు కదా సార్ చిన్న చెట్లు చిన్న చెట్లు అంటే అదే అదే చిన్న చెట్లు ఏం చెట్లు అయ్యి ఈ బల్జు ఈ అట్లా ఉంటాయి కదా సార్ ఓకే అంటే అంటే ఎకరానికి ఒక రెండు మూడు ఖర్చు పెట్టుకుంటే సరిపోద్ది నలభై నలభై అంటే నాలుగు మూడు పన్నెండు లక్ష ఇరవై వేలు ఖర్చు పెట్టుకోవాలా ఒక లక్ష రూపాయలు ఖర్చు పెట్టుకుంటే టోటల్ గా మొత్తం వ్యవసాయం లాగా ల్యాండ్ ల్యాండ్ బాగుంటది అంటారు నీకు టోటల్ గా పెట్టాను కదా మామూలుగా మ్యాప్ పెట్టాను కదా సార్ మామూలుగా త్రికోన్ అట్లా వచ్చేసి మ్యాప్ మామూలుగా కడీలు కూడా పెట్టాను కదా మొత్తం బాగా చేశారు మీరు నాకు అర్థమే సార్ ఇప్పుడు ఈ ఎనభై ఎకరాలకి మొత్తము అది రాళ్ళ చుట్టూ ఫెన్సింగ్ బాతారు కదా ఫెన్సింగ్ బాచారు ఆ ఫినిషింగ్ ముందే ఫినిషింగ్ ఊడిపోయిందా ఉంది సార్ ఫెన్సింగ్ మా రాళ్ళు బాతితారు అంటే ఫెన్సింగ్ అవి బట్టలే బాధలేదు అంటే వన్ సెకండ్ అంటే ఫిన్సింగ్ చుట్టూ ఫినిషింగ్ వేయలేదు రాళ్ళు మటుకు బాతారు రాళ్ళు బాధారు సార్ ఎనభై ఎకరాలకు రాళ్ళు బాతారు రాళ్ళు బాతారు రాళ్ళు బాతారు కానీ ఫినిషింగ్ అయితే వేయలేదు కంచె అయితే అవును సార్

ఈ ల్యాండ్ లో బోర్లు ఉన్నాయా బోర్లు ఉన్నాయి సార్ మా పక్కన ఉన్నాయి ఇక్కడ కూడా ఉన్నాయి కాకపోతే పక్క బోర్లతో మనకి ఎందుకు సార్ మన ఈ ఎనభై ఎకరాల ల్యాండ్ లో బోర్లు ఉన్నాయి అడుగుతున్నాను ఉన్నాయి ఒక ఎన్ని బోర్లు ఉన్నాయి ఐదు బోర్లు ఉన్నాయి సార్ అవి ఒక్కొక్క బోర్ ఎన్ని ఇంచులు వాటర్ వస్తుంది ఒకటిన్నర రెండు ఒకటిన్నర ఇంచా లేదా రెండు ఇంచులు వస్తాయి సార్ మొత్తం ఐదు బోర్లు ఉన్నాయి ఐదు బోర్లు ఉన్నాయి కాకపోతే ఏంటంటే సోలర్ ఓకే కరెంట్ లేదు కరెంట్ లేదు పర్లేదు పర్లేదు కరెంట్ లేదు కానీ సోలార్ సిస్టం సోలార్ మీద ఈ వాటర్ అనేది బోర్ అనేది బోర్ లేని వాటర్ నీళ్ళు వస్తున్నాయి అంతే ఆ సోలార్ ఓకే వెరీ గుడ్ సార్ ఈ ఇప్పుడు సార్ చెప్పండి సార్ రైతు దొంతుంది కూడా ఎందుకంటే సోలార్ సిస్టం కోసమే వాళ్ళు రైతు ఒక పొగా పండుగ పంట పొడి కూడా ఈ సోలార్ సిస్టం తోటి నీళ్లు పట్టడం కోసమే తయారు చేసుకుంటున్నది కదా ఓకే ఇప్పుడు వాటర్ కి ఎటువంటి ఇబ్బంది లేదా వాటర్ కి ఇబ్బంది లేదు సార్ అది మామూలుగా అది ఇసుక పరగ కదా వాటర్ మంచి వాటర్ సార్ అసలుకి మళ్ళీ ఇది మామూలుగా ఇది దీంట్లో డ్రమ్మి వాటర్ ఎక్స్ట్రా వాటర్ వాటర్ కూడా మంచి వాటర్ మన తాగి వాటర్ అసలు వాస్త వాళ్ళని చెప్పాలంటే తాగే వాటర్ ఇవి ఆ తాగి వాటర్ మళ్ళీ సౌట్ లో గుట్టి కూడా కాదు ఓకే వాటర్ కైతే ఎటువంటి ఇబ్బంది లేదు అయిపోయింది సార్ మళ్ళీ పక్కన కూడా కాలువ బాధనట్టు మా ఊరి భారతనే ఉంటాయి ఓకే ఆ మనం కూడా తాగొచ్చు కూడా వాస్తవంగా చెప్పండి వాటర్ వెరీ గుడ్ వెరీ గుడ్ మనం తాగొచ్చు కూడా వాటర్ ఇబ్బంది ఏ లేదు కదా ఓకే సార్ మనం సేవింగ్ తీసుకుంటే అట్ట కోడితే అటు అటు కూడా కోచ్చు కూడా చెప్పలేము మనం ఆహా ఓకే సరే మన పరిస్థితి బట్టి చెప్పలేము దాన్ని బట్టి పర్లే పర్లేమంటర్ స్టాండ్ అండి ఇప్పుడు ఈ ల్యాండ్ కి తార్ రోడ్డా ఈ ల్యాండ్ కి మట్టి రోడ్డా సార్ సార్ రోడ్డు శాంక్షన్ చేశారు సార్ ఆల్రెడీ మామూలుగా ఏర్ ఏర్ బారేజీ స్వామి మామూలుగా కొండ వినాయకరం ఆయన ఆల్రెడీ అయింది ఆహా మెట్ రోడ్ వేసారు కంకర తోలిచ్చారు మొత్తం అయిపోయింది ఆ నుంచి కిలోమీటర్ లోపే ఓకే అంటే ఇప్పుడు మీరు ఏమంటున్నారంటే రోడ్ అయితే ఆల్రెడీ శాంక్షన్ అయింది సిప్స్ పోయించారు రోడ్లకి కి హా సిప్స్ మొత్తం ఇప్పుడు రెండు సంవత్సరాలు జరుగుతుంది ఓకే వెరీ గుడ్ సార్ ఇప్పుడు డైరెక్ట్ కారు సేవ్ పోద్ది కదా

అట్లా ఓకే ఓకే ఆ పేపర్ పెరిగి అర్థం అయిపోతుంది కదా సార్ అర్థం అవుతుందండి మా వేరే వాళ్ళు కూడా అర్థం కావాలి కదా అందుకని మీకు ఫోన్ చేసి మాట్లాడదాను చెప్తాను విషయం చెప్తాను ముందే పర్వాలేదు సో ఈ ఎనభై ఎకరాలు కదా ఒక ఎకరం కాస్ట్ ఎంత చెప్తున్నారు సార్ సార్ మీరు వస్తే ఆరు ఆరు ఇరవై అట్లా కాదు అది నేను నేను రావడం రావడం పక్క పక్కన పెట్టండి సార్ ఫైనల్ రేట్ కాదు ఫైనల్ రేట్ గా ఎంతకి ఇస్తారు ఫైనల్ రేట్ గా ఆరు అట్లా దిగుతుంది సార్ ఆరు లోపు దిగుతుంది సార్ అది మళ్ళీ ఆ ఆరు లక్షల లోపు దిగుతుంది ఆ ఐదు తొంభై ఆరు అట్లా ఐదు తొంభై ఆరు ఫైనల్ అడిగి దిగుతుంది మనకి అది సార్ ఓకే థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ మచ్